ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. ఓం శ్రీ మహిషాసుర మర్దిని అయి నమః. మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారాలు, స్వాగతం, శుభాకాంక్షలు. దసరా పండుగ యొక్క విశిష్టతని, వివిధ సంబరాల సమాహారాన్ని తెలియజేసేటటువంటి వీడియోని నిన్న మన దేవాలయం ఛానల్లో ప్రసారం చేయడం జరిగింది. దానిని మీరు చూసి లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. నిన్నటి ఆ వీడియోలో మొదటి రూపమైనటువంటి బాలా త్రిపుర సుందరి రూపం గురించి, దాని యొక్క విశిష్టత గురించి చెప్పడం జరిగింది. ఈరోజు శరన్నవరాత్రులలో రెండవ రోజు. ఈ రెండవ రోజు ఏ విధంగా ఎలా పూజలు చేస్తారు, దీని యొక్క విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారిని రెండవ రోజు ప్రధానంగా రెండు రూపాలలో పూజిస్తారు. గాయత్రీదేవిగా, ఇంకా బ్రహ్మచారిణిగా. ఇప్పుడు ముందు గాయత్రీదేవిగా ఏ విధంగా పూజ చేస్తారో తెలుసుకుందాం. గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇప్పుడు మీరు విన్నది జపించే పద్ధతి కూడా ఇందులోనే ఉంది. అంటే గాయత్రి మంత్రాన్ని 5 భాగాలుగా విభజించుకోవాలి. 4 సార్లు నిలిపి జపించాలి. ఎలా అంటే ఓం భూర్భువస్సువ ఒక భాగం, తత్సవితుర్వరేణ్యం రెండవది, భర్గో దేవస్య ధీమహి 3, ధియో యో నః 4, అక్కడ కొంచెం ఎక్కువగా ఆపి ప్రచోదయాత్ 5. ఒక్కసారి మళ్ళీ జపించే పద్ధతిని శ్లోక రూపంలో. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సూర్యుడు కానరాని ప్రాతకాలంలోనూ, సూర్యుడు నడినెత్తిన ఉండే మిట్ట మధ్యాహ్న సమయంలోనూ, సూర్యుడు అస్తమించే సాయం సమయంలోనూ గాయత్రిని జపించడం మంచిది. నిత్యం 108 సార్లైనా జపించాలి.
ఇప్పుడు ఈ మంత్రం యొక్క అర్థం తెలుసుకుందాం. ప్రణవ మంత్రంగాను భూహు భువః సువహ అనే వ్యాహృతులుగాను ఉంటూ ఎవరు మన బుద్ధిని ప్రేరేపిస్తారో సమస్తాన్ని సృష్టించే ఆ దైవ జ్యోతిర్మయ రూపాన్ని ధ్యానిద్దాం. ఈ మంత్రం మూడు భాగాలను సంతరించుకుంది. మొదటిది ప్రణవ మంత్రమైనటువంటి ఓం. పిదప వచ్చే భాగము ప్రణవ మంత్రపు విపులమైన వ్యాహృతులు. ఇవి దివ్యశక్తి కలిగిన పదాలు. స్థూల స్థితిలో ఇవి భూమి అదే భూహు, పితృలోకం అదే భువః, దేవలోకం అదే సువహ. ఈ మూడు లోకాలను ఇది సూచిస్తుంది. సూక్ష్మస్థితిలో మన చేతన యొక్క మూడు స్థితులను అంటే శరీరం, మనస్సు, ప్రాణం అనే మూడు స్థితులలోనూ పనిచేసి జీవితాన్ని పరిపోషణ కావిస్తాయి. ఇక తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఈ భాగము సావిత్రి మంత్రంగా పేర్కొనబడుతోంది. అలా మొదటి భాగమైన ప్రణవం, రెండవ భాగమైనటువంటి వ్యాహృతి, ఇక మూడవ భాగమైన సావిత్రి, ఈ మూడు కలిసిందే గాయత్రి. గాయతాం త్రాయతే ఇతి గాయత్రి అంటే జపించే వారిని తరింపచేస్తుంది కనుక ఈ మంత్రం గాయత్రి అని పేరుగాంచింది. గాయత్రి రూపంలో ఉన్న అమ్మవారు మనం ఈ మంత్రాన్ని నిత్యము పఠిస్తూ ఉంటే మనను తప్పకుండా తరింపచేస్తుంది. ఇప్పుడు ఈ మంత్రం విశిష్టత తెలుసుకుందాం. ఈ మంత్రం బుద్ధి స్పష్టతకై ప్రార్థిస్తుంది. అష్టకష్టాలకు హేతువు అజ్ఞానమే అని మన ఉపనిషత్తులు వక్కాణిస్తున్నాయి. సమాజంలోనైనా, ఆధ్యాత్మికంగానైనా, లేక మరే రంగంలోనైనా ఇది నగ్న సత్యం. ఈ అజ్ఞానం నశించి బుద్ధి స్పష్టత కలగడం కోసం ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ఇక ప్రముఖంగా ఉత్తర భారతదేశంలో అమ్మవారు రెండవ రోజునాడు బ్రహ్మచారిణి రూపంలో ఆరాధించబడుతుంది. దీనికి సంబంధించిన ఒక చిన్న కథ ఉంది, దాన్ని సంక్షిప్తంగా తెలుసుకుందాం. పరమేశ్వరుని భర్తగా పొందడానికి నారదుడి ఉపదేశానుసారము ఘోర తపస్సు చేస్తుంది బ్రహ్మచారిణి. ఆకులు కూడా తినకుండా ఉన్నందున అపర్ణగా ఆమె పేరు పొందింది. పరమేశ్వరుని భర్తగా పొందే వరకు ఈమె బ్రహ్మచారిణి. భూహు భువః స్వహ అనే మూడు శబ్దాలు గాయత్రి మంత్రంలోని 9 పదాలు నవరత్నాలు. 18 విద్యలలో మీమాంస శ్రేష్టమైనది. మీమాంస కంటే తర్కశాస్త్రము, దానికంటే పురాణాలు, వాటికంటే ధర్మశాస్త్రము గొప్పది.
వేదాలు ధర్మశాస్త్రం కంటే గొప్పవైతే ఉపనిషత్తులు వేదాలు కన్నా ఉత్తమమైనవి. గాయత్రి తల్లిని మించిన దైవము లేదు, గాయత్రిని మించిన మంత్రము లేదు. వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకాలకు మొదట ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరాన్ని చేర్చి 24 అక్షరాలతో 24,000 శ్లోకాలతో శ్రీమద్ రామాయణాన్ని వ్రాశాడు. గాయత్రీ మంత్ర జపమున పాయక బీజాక్షరముల పఠనము సలుపన్ శ్రేయము కూర్చెడు దేవి గాయత్ర రూప గౌరీ కరుణించగదే కరుణించగదే. ఇలా కొందరు భక్తులు ప్రార్థిస్తారు. మరికొందరు భక్తులు ఇలా విశేషంగా కీర్తిస్తారు. అనయంబు ఆత్మయుమేను శౌచముగా సంధ్యావందనం వేర్చి సన్మనసా వాచా జపంబుసేయా కలకర్మల్ బాపు బీజాక్షరాంగనా గాయత్రి మహాత్మ్య మంత్ర సువిధన్ కాన్పించు రూపంబున కనువిందుల్ కలిగించువో కనకదుర్గా మాత దాసోహముల్ దాసోహముల్ దాసోహముల్. శరన్నవరాత్రులలో రెండవ రోజైన ఈరోజు గాయత్రీదేవిగా దర్శనమిస్తున్నటువంటి దుర్గామాత మన దేవాలయం ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించుగాక. స్వస్తి.